హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మన ఆడవారందరికీ కూడా ఉపయోగపడే పది రకాల టిప్స్తో వచ్చానండి ఈరోజు వీడియోలోకి. అరటిపళ్ళు తరచూ తెచ్చుకుంటాం, పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచేసి టిష్యూ పేపర్ తడిపి అరటి అరటిపళ్ళు ముచ్చుకులు కట్టేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అదేవిధంగా టమోటాలు కూడా ముచ్చుకులు తీసేసి ఇలా టేప్ అంటిస్తే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఇక స్ట్రాబెర్రీస్ తరచూ పాడైపోతూ ఉంటాయి తెచ్చుకున్న రెండు రోజులకి. అలా కాకుండా ఉండాలంటే బౌల్లో వాటర్ వేసేసి కాస్త ములక్కుండా వేరే బౌల్లో పెడితే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఈ కాలంలో పుచ్చకాయలు తెచ్చుకుంటాం, సగం తిన్నాక మిగతా సగం పాడవుతుంది. అలా కాకుండా ఉండాలంటే రెండు ఎల్లుల్లిపాయలు పెట్టి కవర్ వేసేసి పెట్టేస్తే ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఉల్లిపాయలు కూడా ఒకదానికొకటి తగలకుండా ఇలా ప్యాక్ చేసి పెడితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. బంగాళదుంపలు గ్రీన్ మచ్చలు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా ఒక యాపిల్ని యాడ్ చేసి పెట్టండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఉల్లికాడలు ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే ఇలా టిష్యూ పేపర్ మీద పెట్టేసి కాస్త వాటర్ చల్లేసి ఫోల్డ్ చేసేస్తే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయండి. అదేవిధంగా క్యాబేజీ క్యాబేజీ ముచ్చుకు కోసేసి అక్కడ టిష్యూ పేపర్ పెట్టేసి ఆ ప్లేస్లో వాటర్ వేసేస్తే ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా ఉంటుందండి. అదేవిధంగా మనకి కొత్తిమీర కొత్తిమీర కూడా ఓ బౌల్లో వాటర్ వేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు తరచూ పాడవుతూ ఉంటాయి, మొక్కలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా గ్రీన్ టీ ఆకులు జల్లేసి ఒక కవర్లో ఫోల్డ్ చేసి పెడితే ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఇవన్నీ కూడా నేను ట్రై చేశానండి, నాకు చాలా బాగా వర్కౌట్ అయినాయి. మీరు.